Welcome to my channel. నేను మీ చిన్ని రెడ్డి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ ఇంకొక నలుగురికి షేర్ అవుతుందండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. నేను ఇవాళ తెల్లవారి ఉదయాన్నే 6 ఇంకా ఈవినింగ్ వరకు చేసుకున్న కొన్ని పనులు అయితే చూపిస్తాను. అలానే మా బోర్ తవ నేను హార్వెస్టింగ్ చేసిన వెజిటేబుల్స్ కూడా ఈ వీడియోలో చూపిస్తాను అండి. ఇంకా మా కోళ్ళకి అయితే నేను 6 o'clockకి లేచి రాడ్లు అయితే వేసాను. రాడ్లు వేసిన తర్వాత మా వరండా మొత్తం కడిగి నీళ్ళైతే వేసుకొని ముగ్గేసుకుంటున్నానండి. నేను వేసిన ముగ్గు మీకు నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ చేయండి. ఎలా వచ్చింది ఏమనేసి కూడా ఒక కామెంట్లో చెప్పండి. ఇంకా ముగ్గు అయితే వేసుకున్న తర్వాత నేను ఈ వర్క్ చేసుకునేదానికి నాకైతే మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి. అంటే మా వరండా మొత్తం ఊడ్చేది కాకుండా అవతల అప్పుడే చూపించాను కదండి, ఫస్ట్ స్టార్టింగ్లో ఖాళీ జాగా మొత్తం చాలా ఉంది. అవంతా ఊడ్చేపటికి టైం అవుతుందండి. నేను ఖాళీ జాగాను ఊడ్చుకునేదానికి కరెక్ట్గా వీక్లీ 2 టైమ్స్ అయితే సెట్ చేసుకుంటానండి. ఇంకా వీక్లీ 2 టైమ్స్ అయితే ఊడ్చుకుంటాను. ఈ రోజు అయితే ఊడ్చుకున్నానండి. ఏ రోజు నేను ఫ్రీ ఉంటానో ఆ రోజు ఊడ్చుకుంటాను. టైం అంటే ఈ రోజే ఊడ్చుకోవాలి అట్లా ఏం లేదు. ఇంకా ముగ్గు మొత్తం వేసుకున్న తర్వాత ఇంకా నేను ఇంట్లోకి వచ్చి కాఫీ అయితే చేసుకుంటున్నానండి. కాఫీ చేసుకొని ఒక 10 మినిట్స్ రిలాక్స్ అవుతారనమాట. నేను ఆ సమయంలో ఏం వర్క్ అని చేయను. ఇంకా కాఫీ తాగే సమయంలో నేనైతే ఒక 10 మినిట్స్ అయితే ఫోన్ చూసుకుంటానండి. ఇంకా రీల్స్ అలా చూసుకొని రిలాక్స్ అవుతాను. ఇంకా కాఫీ మొత్తం తాగిన తర్వాత వెజిటేబుల్స్ అయితే టిఫిన్కి అయితే కట్ చేసుకుంటున్నానండి. మా చెట్లో కాసిన పండ్లు అయితే కొన్ని ఉన్నాయి, టమాటోలు, తర్వాత పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు అయితే పండు అయిపోతుంది అనేసి ఫస్ట్ అయితే నేను దాన్నే వాడుతున్నాను. పండు టమాటాలు కూడా అయిపోయి ఉన్నదండి. ఇంకా న్యాచురల్గా అయితే మేము అవతలే పెడతాము, ఫ్రిడ్జ్లో ఏడ పెట్టమండి. దానికైతే త్వరగా పండయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనేసి నేను ఫస్టే ఇలా కట్ చేసుకుంటున్నాను పండైన ఐటమ్స్ అయితే. ఇంకా నేను వెజిటేబుల్ మొత్తం కట్ చేసిన తర్వాత వంటంతా చేసుకొని ఇంట్లో అన్ని పనులు చేసుకున్న తర్వాత అయితే నేను ఇంకా మా చేను దగ్గరికి వచ్చానండి. ఇంకా చేను దగ్గరికి వచ్చిన తర్వాత అయితే ఆయిందం విత్తనాలండి యాక్చువల్లీ ఇవి. అవి చాలా మంచిదండి హెయిర్ కూడా. అందుకనేసి అయితే నేను హార్వెస్టింగ్ చేసేకనేసి వచ్చాను. ఇలా నేను ప్యూర్గానే చేసుకుంటానండి. ఇది పల్లెటూరులో ఆల్మోస్ట్ దొరుకుతుంది ఆయిందం విత్తనాలు. ఇంకా నేను అవుట్ సైడ్ తెచ్చుకోనండి. ఇవైతే నేను ఇంటికి తెచ్చుకొని విత్తనాలు వేరు చేసుకుంటున్నానండి. దీనికైతే చాలా సమయం పట్టింది నాకు. మ్యాక్సిమం ఒక 1.5 అవర్ అయితే పట్టిందండి. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో విత్తనాలు అయితే. ఫ్రెష్గా అయితే నేను ఇలా హార్వెస్టింగ్ చేయడం నాకైతే చాలా హ్యాపీ అండి. ఇంకా హార్వెస్టింగ్ చేసుకొని అయితే నేను సైడ్కి పెట్టుకున్నాను. ఇత్తనాలు అయితే తక్కువ వచ్చిందండి. పొట్టు చూడండి ఎంత ఎక్కువ వచ్చిందో. మ్యాక్సిమం ఇది ఒక కాల్ కేజీ ఉండొచ్చండి నాకు తెలిసిన కట్ల ఇత్తనాలు. ఇంకా అయితే అవి వేరు చేసుకొని ఇలా సపరేట్గా పెట్టుకుంటున్నాను. ఇది ఇత్తనాలు మనము ఆయిందం నూనె మనకి ఇస్తారు కదండి, పల్లెటూరులో వస్తారు ఆయిందం నూనె కావాలనేసి. వాళ్ళ దగ్గర మనం ఇత్తనాలు ఇచ్చినామంటే వాళ్ళు మనకి నూనె అనేది ఇస్తారండి. లేకపోతే మనమే నూనె ఆడించుకోవాలంటే మనము చాలా ఎండకేసేసి ఎత్తుకొని పోయి ఆడించినామంటే మనకు నూనె కూడా ప్యూర్గా అనేది దొరుకుతుందండి. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇవి ఎండకేసేసి ఆడిస్తానండి, అవైతే చాలా బాగుంటుంది. ఇంకా ఆ పని మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అయితే నేను మా చేను దగ్గరకు వచ్చాను. నేను అప్పుడే చూపించింది మా ఇంటి వెనకాల చేను అండి. ఇప్పుడు మా చేను దగ్గరకు వచ్చాను, మా బోర్ దగ్గరికి అనమాట. ఇంకా బోర్ దగ్గరకు వచ్చి శనక్కాయలు అయితే ఉన్నాయండి. అవి శనక్కాయలు అయితే అంటే మొత్తం పెరిగేసి ఉడ్డుకేసినామండి. ఇంకా అందులో నేను ఇంటికైతే ఒక హాఫ్ కేజీ అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే కొంచెం స్వీట్ కార్న్ అయితే దొరికిందండి, అవి కూడా కట్ చేసుకుంటున్నాను. ఇంకా రేపు సాంబార్కి అయితే ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేవు అనేసి అయితే నేను మా చేనులో దొరికిన గురగాకైతే వచ్చిందండి. మాకైతే ఎప్పుడంటే అప్పుడు దొరకదండి, ఆ సీజన్ బట్టి మాకు వెజిటేబుల్స్ అనేది దొరుకుతుందనమాట. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి గురగాకు, కందులు, అలసందలు, అనపకాయలంతా ఆల్మోస్ట్ దాదాపుగా దొరుకుతుందండి. ఇంకా నేనైతే ఫ్రెష్గా ఉండేది గురగాకైతే కొంచెం హార్వెస్టింగ్ చేసుకున్నాను. అంటే నేను ఇద్దరే కదండి, దానికైతే కొంచెమే కొంచెం హార్వెస్టింగ్ చేసుకున్నాను. ఇంకా అలానే మా చేను దగ్గర ఇంకా ఇంటికి వచ్చే సమయంలో ఇంకా నాకు సౌతకాయ అయితే దొరికిందండి. సౌతకాయ అయితే ఇది యాక్చువల్లీ మాది కాదు, వేరే వాళ్ళది. వాళ్ళ చేనులో అయితే నేను ఒక రెండు అయితే హార్వెస్టింగ్ చేసుకుంటున్నాను. ఇంకా అన్నంలోకి కావాలి అనేసి బాగుంటుంది కదండి, సౌతకాయ కూడా చాలా మంచిది. ఇంకా అలానే మా చేనులో దొరికిన నేను సీతాఫలంకాయ కూడా కొన్ని హార్వెస్టింగ్ చేశానండి. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. యాక్చువల్లీ నేను సీతాఫలంకాయ అయితే మా చెట్లో ఉండేవి పీకొని పుడుస్తారండి చాలామంది అయితే. ఇవాళ అయితే నేను ఒక నాలుగైదు కాయలు అయితే దొరికినాయండి. చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇది న్యాచురల్గా అయితే పండించినాం కదండి, దానికైతే ఎలాంటి మందేం కొట్టము, చాలా బాగా అయితే వచ్చున్నది. ఇంకా నేనైతే ఇంటికి తెచ్చుకున్నానండి. ఇంకా అన్నీ తెచ్చుకొని వేరు చేసుకుంటున్నాను. కూరాకు, తర్వాత సౌతేకాయ, తర్వాత సీతాఫలం కాయలంతా పండు అయిండేది ఒక దిక్క, పండు కాకుండా ఉండేది ఒక దిక్క అయితే పెట్టుకొని సర్దుకున్నాను. ఇంకా ఈ వర్క్ మొత్తం చేసుకునేప్పటికి నాకైతే టైం 3 o'clock అయిపోయిందండి. 3 ఇంకా 4 వరకు అయిందనమాట నేను బోర్ దగ్గర ఇంకా పోయి వచ్చేపటికి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే కొన్ని పనులు అలానే బ్యాలెన్స్ పెట్టేస్తానండి, అవైతే చేసుకుంటున్నాను. ఇంకా ఉప్పు అయితే అయిపోయింది, ఉప్పు డబ్బా కడిగేసి ఎండకు పెట్టేసి అయితే వెళ్ళాను. ఇంకా ఈవినింగ్ వచ్చి ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. యాక్చువల్లీ ఉప్పు మనము ఖాళీ అయ్యే ముందే మనము ఒక ప్యాకెట్ అనేది పెట్టుకోవాలంటండి. అప్పుడు కాలంలో ఇంకా అలానే వస్తుంది. ఉప్పు ఖాళీ అయ్యేంత వరకు మనం పెట్టుకోకూడదంటండి, అలా అని చెప్తారు పెద్దవాళ్ళు. నేనైతే దాన్నే ఫాలో అవుతాను. ఇంకా సాల్ట్ మొత్తం వేసుకొని మూత అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా సాల్ట్ డబ్బా దాని ప్లేస్లో పెట్టేసి అయితే నేను బట్టలు అయితే కొన్ని ఉన్నాయండి మడత పెట్టేవి, అవైతే అలానే వదిలేసాను. యాక్చువల్లీ అవి నేను 1 వీక్ ఇంకైతే అసలు మర్చిపెట్టలేదండి. దానికైతే బట్టలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా నాకు మడత పెట్టేదానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం తీసుకొనిందండి. ఇంకా బీరువాలో అయితే యాడ బట్టలు ఆడ అలానే ఉన్నాయి, అవి కూడా సర్దుకునేపటికి నాకు 1 అవర్ అయితే పట్టిందండి టోటల్. ఇది మడత పెట్టి అది సర్దుకునే దానికైతే. నేను సర్దుకునే వీడియో అయితే చూపించలేదండి, అదైతే నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా మడత పెట్టుకుంటున్నాను అన్ని బట్టలు అయితే. నాకైతే మడత పెట్టడం అనేది ఇష్టం కదండి. యాక్చువల్లీ బట్టలు అంటే మడత పెట్టాలంటే అయ్యో అనిపిస్తుంది, అదేంటనేసి తెలియదండి. అందుకనేసి అయితే 1 వీక్ అలానే ఉంచేసాను. మళ్ళీ మర్చిపెట్టుకుందాంలే, మర్నాడు మర్చిపెట్టుకుందాంలే అనేసి అలానే మర్చిపెట్టుకుండా అయితే 1 వీక్ అయిపోయింది. ఇంకా ఎప్పటికైనా మనమే మర్చిపెట్టాలా కదా అనేసి అయితే నేను ఇంకా మడత పెట్టేదానికి సిద్ధం అయ్యానండి. ఆయనక ఫుల్ మర్చిపెట్టేశాను. నాకు మర్చిపెట్టిన తర్వాత అయితే ఈ పని అయిపోయింది కదా అనిపించింది నాకైతే. లేకపోతే ఇంకా బ్యాలెన్స్ అలానే ఉండేదండి. 1 వీక్ ఇంకా అయితే ఇలానే బ్యాలెన్స్ పెట్టాను. ఇంకా నేనైతే బట్టలు మొత్తం మడత పెట్టిన తర్వాత నేనైతే ఇంట్లో కొన్ని పనులు అయితే చేసుకొని అలానే ఉండిపోయినానండి. అసలు ఇవాళ మా కోళ్ళు మూసేదే మర్చిపోయాను. ఇంకా టైం అయితే 7 o'clock అయిపోయిందండి. అసలు నేను టైం కూడా చూసుకోలేదు. మా కోళ్ళు అయితే అరుస్తున్నాయండి. నాకైతే నేను వెళ్ళి క్లోజ్ అయితే చేశాను. క్లోజ్ చేసిన తర్వాత అయితే ఇంట్లోకి వచ్చాను అండి. యాక్చువల్లీ నేను ఒకటి అడగడం మర్చిపోయాను. అందరూ దసరా పండుగ ఎలా చేసుకున్నారండి? అందరూ చాలా బాగా చేసుకున్నారా, లేకపోతే దీపావళికి చేస్తారా, ఎలా ఏమనేసి అయితే ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే పూర్తయింది.